మా సెక్రటరీ శ్రీనివాస్ గారు కానీ, హర్ష గారు కానీ, విజయ్ గారు కానీ, మిగతా మురళి అందరూ పేరు పేరున అందరికీ దీనికోసం ఎంతో కష్టపడి మార్కెట్లో మరి నడవాలంటే ట్రేడర్స్, రైతులు, పాలకవర్గం ఎంత ముఖ్యమో వచ్చినటువంటి సరుకును దింపాలన్నా అది అమాలుడితోనే సాధ్యం. కాబట్టి అమాలులకు అందరూ ఖచ్చితంగా వారికి సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశంతోనే లైసెన్స్ ఇప్పడం జరిగింది. మీ అందరూ ఖచ్చితంగా మార్కెట్ అభివృద్ధి కోసం కృషి చేయాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఒక పెద్ద మార్కెట్కు మనము ఈ ప్రాంతానికి తీసుకురాబోతా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా మన ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీ అందరి సహకారంతో ఏదైతే బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రజాప్రభుత్వం నడుస్తుంది. ఈ ప్రజాప్రభుత్వంలో భాగంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ఆ న్యాయంలో భాగంగా ఈరోజు కూడా మనం లైసెన్స్ ఇష్యూ చేసినాం. ఏదైతే హమాలి లైసెన్స్ తీసుకున్నారో వాళ్ళకు కూడా మా మార్కెట్ పాలకవర్గం తరఫున కూడా ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కూడా ఇప్పించే ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎంతమంది హమాలీలు వాళ్ళందరికీ ఫిట్నెస్ గుర్తించి సెక్రటరీ గారి ఆమోదంతో ఏదైతే ట్రేడర్స్ ఉన్నారో ఆ ట్రేడర్స్ కూడా ఇప్పించే ప్రయత్నం, లెటర్ ఇప్పించే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఇప్పియని యెడల మా ట్రేడర్స్ డైరెక్టర్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ, జిన్నారా వెంకటేశ్వర గుప్తా కావచ్చు, మా ఇబ్రాహిం కావచ్చు, వీళ్ళని అప్రోచ్ కండి, మిగతా ట్రేడర్స్తో మాట్లాడి ఏదైతే హమాలీలు ఎవరైతే అవసరం పడుతుందో హమాలీలు ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరందరూ దయచేసి చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా మనసులో పెట్టుకొని మార్కెట్లో పెద్ద చేయకుండా, ఏ సమస్య వచ్చినా ఇది మన కుటుంబం, మార్కెట్లో కూడా హమాలి కూడా కుటుంబ సభ్యులు, మనందరం కుటుంబం కాబట్టి మనం మార్కెట్ అభివృద్ధి కోసం కృషి చేయండి. మనమందరం రైతుల బాగు కోసం కృషి చేద్దాం. మనం అందరం బాగుంటేనే ఈ మార్కెట్ బాగుంటుంది. ఈ అభివృద్ధి నడవాలంటే మీరు కూడా ఒక భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మార్కెట్ లైసెన్స్ ఇప్పించిన కృషి చేసినటువంటి మిగతా స్టాఫ్ అందరికీ పేరు పేరున పాలకవర్గం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు మీరు ఈ లైసెన్స్ ఇచ్చినందుకు. మా కోరిక దాంట్లో లైన్ ఇన్సూరెన్స్ సంబంధించి మీరు చెప్పారు, అది కూడా దానికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కోహెడ మార్కెట్లో మీరు కట్టబోతున్నారు కాబట్టి దాంట్లో డబుల్ బెడ్రూమ్ కూడా హమాలీలకు మీరు కేటాయించారు, అది కూడా చాలా సంతోషం. కానీ ఈ మార్కెట్ కమిటీ మొదటి ప్రారంభంలోనే హమాలీలకు డబుల్ బెడ్రూమ్ ఆ ప్రాంతంలో కట్టి ప్రయత్నం మీరు ప్లాన్ చేస్తే ఎక్కువ ఉపయోగపడుతుంది. అది కూడా మా కోరిక, మా విన్నపం కూడా. రెండోది కూడా ఇక్కడ లైసెన్సులు ఎట్లయితే మీరు మొన్న రేట్లు పెంచారు కదా, కొంతమంది సేట్లు ఇంకా అమలు చేయట్లేదు. అది ఏ ఏ మార్కెట్ ఏ ఏజెన్సీ వాళ్ళు చేయట్లేదు, వాళ్ళ ద్వారా మీరు హమాలీలకు చెక్ చేయండి.
మా ఏజెన్సీ డైరెక్టర్లు ఇక ఇద్దరు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకురండి.
సార్
ఎవరన్నా ఉంటే చెప్పు చెప్పు వాళ్ళని అడుగు.
తర్వాత మా సెక్రటరీ గారికి
ఆ వివరాలు కూడా మీకు
ఎందుకంటే ఇప్పుడు
లెటర్ ఇస్తాను. సెక్రటరీ
అందిస్తుంది సార్.
మీకైతే అది వచ్చింది కదా సర్క్యులర్, దాని ప్రకారంగా అమలు చేయమని చెప్తున్నాను.
అది కూడా మీ మీ ద్వారా చేస్తే పూర్తిగా ఉపయోగపడేది, మీ హమాలీలకు ఉపయోగపడుతుంది.
నరసింహ గారు,
మీరు ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఇంకో చిన్న అంశం మా దృష్టి కూడా జరగడం జరిగింది. పలానా నరసింహ ఎల్లయ్య అనే వ్యక్తి ఇక్కడ మార్కెట్లో అమాలు చేస్తే ఎల్లయ్య పేరు మీద మళ్ళీ సుబ్బయ్య చేస్తారనేది చేయకుండా దయచేసి ఎవరైతే అమాలు లైసెన్స్ గుర్తింపు ఉందో వాళ్ళదే ఖచ్చితంగా ఉండే ప్రయత్నం. అవసరమైతే ఇరవై లైసెన్స్ ఎక్కువిద్దాం, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ పేరు ఆయన పేరు చేసి ఇబ్బంది పడకుండా చేయొద్దని, ఎందుకంటే తైలుమూరు గొడవలు అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు మన ఇబ్రాహిం సార్ డైరెక్టర్ ఉన్నాడు, వాళ్ళకు రెండు మూడు షాపులు ఉంటాయి, అలా పలానా నలుగురు పేర్లు పెడతారు, నలుగురు పేర్ల వాళ్ళు ఇంకో పేర్లు పెడితే ఆయన ఇబ్బంది పడతారు. కాబట్టి ఏవైతే ఎవరైతే పేరు లైసెన్స్ హోల్డర్ ఉన్నారో వాళ్ళే పనిచేయండి. అవసరమైతే ఇంక ఇరవై మంది ఉంటే ఇరవై మంది యాడ్ చేయండి. సెక్రటరీ గారు ఆమోదం చేసి ఫిట్నెస్ ఉంటే ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. అయితే అన్న ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చిందంటే, అంటే వీళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు అమలు లేకపోయేసరికి కొద్దిగా అది ఒక క్లాష్ అయితలేదు.
అదే అదే చెప్తున్నా.
దాన్ని కొద్దిగా అర్థం చేసుకొని మీరు చేసేటట్టు సహకరించండి.
అందుకే మీరు యూనియన్ వాళ్ళు గుర్తించి సమస్య జటిలం కాకుండా చూసుకునే బాధ్యత మేము మీద ఉంది.
ఎస్, దాన్ని పూర్తిగా మేము సహకారం చేస్తాం.
ఎందుకంటే సీజన్లో అందరు ఉంటారు సార్. సీజన్ అయిపోతే చాలా మంది
అమలు అమలు తరపున పూర్తి.
ఎందుకంటే వాళ్ళు కూడా కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారం చేస్తారు కాబట్టి
రాలేకుండా పోతారు.
అవును అవును, ఖచ్చితంగా ఆ విషయంలో మీరు సహకారం ఉంటాం.
వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దు కదా. అట్లా
అమలు కూడా మీరు కూడా ఆ విధంగా సపోర్ట్ ఉంటే కలిసి ఉమ్మడికి ముందుకెళ్దాం.
చిన్న చిన్న సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి, ఇబ్బంది.
ఓకే
ఓకే, మన చైర్మన్ గారు యువకిషోరం ఇప్పటి నుంచే కాదు, విద్యార్థి దశ నుంచి కూడా అప్పుడప్పుడు మా కార్యక్రమాల్లో కలుసుకుంటూ పనిచేసిన దాంట్లో ఇలా ఒక యువ కిషోరం మన మన నియోజకవర్గంలో ఈరోజు ఒక వెలుగు వెలిగి, అంటే ఒక సీఎం స్థాయిలో కూడా ఈ రకంగా పనిచేయించే పద్ధతిలో ఒక వెలుగు వెలిగి ఉన్నారు. కాబట్టి మార్కెట్ యార్డ్కి మొత్తం చూస్తే ఇక్కడ అందరు కూడా యువ నాయకత్వమే ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈ మార్కెట్ను మన అందరి సమక్షంలో ఉన్నారు కాబట్టి సామరస్యంగా శాంతియుతంగా మాట్లాడుకొని చర్చించుకోవడానికి, ఎందుకంటే కింది స్థాయి నుంచి అనేక పోరాటాలు చేసిన నన్ను పోరాట యోధుడు అన్నది చూడు, అట్లాగే మధుసూదన్ కూడా మంచి పోరాట యోధుడు, మీకు తెలుసు విద్యార్థి దశ నుంచి కూడా. కాబట్టి అట్లాగే ఖచ్చితంగా మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారని చెప్పేసి ఇద్దరికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్కి, మా పాలక వర్గానికి అందరూ కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఓకే. ఏమన్నా ఏ మొన్న కలెక్టర్ నుంచి వచ్చిన పెరిగిన హమాలి రేట్లను ఇప్పటికి కూడా కమిషన్ ఏజెంట్లు ఆ రేట్లు ఇవ్వట్లేరని మా హమాలి కార్మికులు మాతో ఎన్నోసార్లు పెట్టి చెప్పారు. మేము కూడా కమిటీకి దృష్టి తీసుకెళ్ళాము. కానీ అందరు ఇవ్వట్లేరు, ఇక్కడ ఇస్తున్నామని చెప్తున్నారు, ఆడికి పోయిన తర్వాత ఎవరు ఇవ్వట్లేరు, మేము ఎందుకు ఇవ్వాలనే పద్ధతిలో మాట్లాడినారు. ఆ పద్ధతిని కాకుండా పెరిగిన హమా రేట్లు సర్కిల్ వేసి పంపించాము. దాని ప్రకారం ఇస్తే చాలా సంతోషం. ఏదైనా రెండు సంవత్సరాలకు మళ్ళీ పెరిగే పద్ధతిలో ఉంటుంది కాబట్టి మళ్ళీ దాన్ని దృష్టికి తీసుకురాకుండా అవకాశాలు కల్పించాలని.
వేరే అది మేము ఆల్రెడీ
ఎక్కడెక్కడ
రేట్లు ఏదైతే ఉందో మేము ఒక సర్క్యులర్ ద్వారా మీకు కమ్యూనికేట్ చేసినాం ఒకటి. దాని తర్వాత కొంతమంది కమిషన్ షాప్స్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదని మీరు నా దృష్టి తీసుకొచ్చారు. నేను మీకు ఏం చెప్పాను, ఏ షాప్ వంద షాపులు ఎగ్జాంపుల్ యాభై షాపులు ఇస్తున్నారు, ఇంకో యాభై ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటే ఇయ్యని లిస్ట్ ఇవ్వమని చెప్పి చెప్పా.
అది
ఈ రోజు వరకు ఇవ్వలేదు ఒకటి. అయినా కూడా రేపు మార్నింగ్ చైర్మన్ గారు చెప్పినట్టు రేపు పొద్దున్న ఒక సర్క్యులర్ మళ్ళీ ఇస్తాను, పెరిగిన రేట్లు ఇమీడియట్గా అమలు చేయమని చెప్పేసి సర్క్యులర్ ఇచ్చేద్దాం రేపు మార్నింగ్ ఒకసారి.
ఓకే, చెప్పినందుకు ధన్యవాదాలు.
నేను నేను కూడా వీళ్ళ గురించి నా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తారు కూడా చెప్పండి, ఎట్లా ఎట్లా ఉండాలని చెప్పేసి క్రెడిట్ డైరెక్టర్.
ఈ సమావేశం.
देख लो, पूरे दुकानों को किसको भी बढ़ के नहीं मिल रहा। गवर्नमेंट से जो बढ़ गया रेट हर दुकान वाला नहीं दे रहा। वो आप लोगों का क्या है, सेट करके वो दे दो।
अभी अभी वही बोला।
ఇప్పుడు సార్ చెప్పిండు కదా, ఏ
अभी
वो सही करते
దుకాణంలో ఇస్తలేరో దాని లిస్ట్ తయారు
मैं क्या बोल रहा हूँ, खुला बोल रहा हूँ,
ఓకే.
చేసి లిస్ట్ ఇవ్వమని చెప్పిండు.
कोई भी दुकान वाला नहीं दे रहा, गवर्नमेंट रेट पर तो नहीं दे रहा।
లిస్ట్ ఇది లిస్ట్ దేబోలేనా ఇప్పుడు ఇస్తే
right, thank you,
कल
లాస్ట్లో తీసుకుంటుంది.
thank you so much.
बना के पूरा लिस्ट बना के दो जी।
ఓకేనా?